ఆత్మకూరులో నేడు నిర్వహించిన ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. రెవెన్యూ డివిజన్ అధ్యక్షులుగా ఉదయగిరి తహసీల్దార్ ఎల్ రామ్మోహన్, కార్యదర్శిగా ఆత్మకూరు డిప్యూటీ తహసీల్దార్ డి శాంతి స్వరూప్, అసోసియేట్ ప్రెసిడెంట్ గా ఏఎస్పేట డిప్యూటీ తహసీల్దార్ జి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా సంధ్య, మిగిలిన కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల నిర్వహణ అధికారిగా నెల్లూరుకు చెందిన ఎండి గయాస్, ఉప ఎన్నికల అధికారిగా జి సతీష్ కుమార్ మరియు శేషయ్యలు పాల్గొన్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫలితాలను వెల్లడించిన ఎన్నికల నిర్వహణాధికారి ఎండి గయాస్ ఏకగ్రీవంగా ఎంపికైన సభ్యులచే ఎన్నికల నియమాల ప్రకారం ప్రమాణ స్వీకారం చేయించి వారికి నియామక పత్రాలు అందించారు. ఆత్మకూరులో నేడు నిర్వహించిన ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ కార్యవర్గ ఎన్నికలు ఏకగ్రీవంగా ముగిశాయి. రెవెన్యూ డివిజన్ అధ్యక్షులుగా ఉదయగిరి తహసీల్దార్ ఎల్ రామ్మోహన్, కార్యదర్శిగా ఆత్మకూరు డిప్యూటీ తహసీల్దార్ డి శాంతి స్వరూప్, అసోసియేట్ ప్రెసిడెంట్గా ఏఎస్పేట డిప్యూటీ తహసీల్దార్ జి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా సంధ్య, మిగిలిన కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల నిర్వహణ అధికారిగా నెల్లూరుకు చెందిన ఎండి గయాస్, ఉప ఎన్నికల అధికారిగా జి సతీష్ కుమార్ మరియు శేషయ్యలు పాల్గొన్నారు. ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫలితాలను వెల్లడించిన ఎన్నికల నిర్వహణ అధికారి ఎండి గయాస్ ఏకగ్రీవంగా ఎన్నికైన సభ్యులచే ఎన్నికల నియమాల ప్రకారం ప్రమాణ స్వీకారం చేయించి వారికి నియామక పత్రాలు అందజేశారు. ఎన్నికలలో ఏకగ్రీవంగా తనను ఎంపిక చేసిన సభ్యులకు అధ్యక్షులుగా ఎంపికైన ఎల్ రామ్మోహన్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి నెల్లూరు జిల్లా revenue employees association president Penchal Reddy మాట్లాడుతూ, తమ రాష్ట్ర నాయకత్వంపై ఉన్న నమ్మకంతో ఈ ప్రాంత సభ్యులు ఆత్మకూరు డివిజన్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే జిల్లాలోని మిగిలిన కార్యవర్గ అసోసియేషన్ ఎన్నికలు కూడా పూర్తయిన తర్వాత జిల్లా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహిస్తామని వారు తెలిపారు. తమ కార్యవర్గంపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై తాము నిరంతరం పోరాడి సాధిస్తామని వారు తెలిపారు. ఎన్నికల్లో డివిజన్ స్థాయి మొత్తం డెబ్బై మూడు ఓటర్లు ఉండగా పదిహేను మంది కార్యవర్గ సభ్యులుగా పోటీ చేసి ఏకగ్రీవంగా ఎంపికయ్యారని, ఏకగ్రీవంగా ఎన్నికైన వారు Andhra Pradesh revenue services association union రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు ప్యానెల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
Andhra Pradesh revenue service association Shri Potti Sriramulu Nellore జిల్లా శాఖ యొక్క కార్యవర్గ కాల పరిమితి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు కాల పరిమితి ముగియడంతో రాష్ట్ర కార్యవర్గం వెంటనే ఎన్నికలు నిర్వహించవలసిందిగా జిల్లా శాఖను ఆదేశించడం జరిగింది. జిల్లా రాష్ట్ర కార్యవర్గం యొక్క ఆదేశాల మేరకు జిల్లాలో ఎన్నికల నోటిఫికేషన్ ని తయారు చేసి ఎన్నికల అధికారులను నియమించి నెల్లూరులోని నాలుగు డివిజన్ యూనిట్లైనటువంటి కావలి, కందుకూరు, ఆత్మకూరు, నెల్లూరు డివిజన్ యూనిట్లోను మరో మరో ప్రత్యేకమైనటువంటి సిటీ యూనిట్ అయినటువంటి కలెక్టరేట్ యూనిట్లోను మొత్తం ఐదు యూనిట్లలో కూడా ముందస్తుగా ఎన్నికలు జరపడం జరిగింది. ఆత్మకూరు డివిజన్ యూనిట్ కి ఈరోజు ఎన్నికల అధికారులుగా మహమ్మద్ గయాజ్ సార్ని మరియు జి సతీష్ గారిని జిల్లా కార్యవర్గం వారిని నియమించడం జరిగింది. జిల్లా కార్యవర్గం ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారంగా ఈ రోజు ఆత్మకూరు డివిజన్ లో ఎన్నికలు జరిగింది.
చాలా సంవత్సరాల తర్వాత ఆత్మకూరు డివిజన్లో ఈరోజు ఈ ఎన్నికలు ఒక ప్రత్యేకమైన సరళిలో ఏకగ్రీవంగా జరగడం జరిగింది. దీన్ని బట్టి రెవెన్యూ ఉద్యోగుల ఐక్యతతో ముందుకు సాగుతున్నారు అనేటటువంటి విషయాన్ని దీన్ని మేము శుభ పరిమాణంగా భావిస్తున్నాము. అంతేకాకుండా ఈ రోజు ఎన్నికైనటువంటి ముఖ్యంగా రామ్మోహన్ సార్ గారు మరియు శాంతి స్వరూప్ గారు, వారి టీం అయినటువంటి అందరూ కొత్తగా కూడా కొంతమంది ఏపీఆర్ఎస్ఏలోకి వచ్చారు. ఏపీఆర్ఎస్ఏ యొక్క ఐక్యతని ఈరోజు వీరి నాయకత్వంలో నిరూపించడమే కాకుండా బలోపేతమైనటువంటి ఆత్మకూరులో ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా నాయకులైనటువంటి మురళి గారికి మరియు అనిల్ గారికి, శేషయ్య గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ ఎన్నికల్ని ఏకగ్రీవంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించినటువంటి ఎన్నికల అధికారులకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ కొత్తగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శాఖ తరఫున వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.